ఉదయకాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను కాపాడినారు. ఓదార్చి మీ గొప్ప సహాయాన్ని, సంతోషాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాతో కూడా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత వ్యతిరేకంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు తండ్రి, మమ్మను ప్రేమించినారు దేవా. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అందరికీ ఉపకారిగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వజీవులకు తగిన కాలమందు ఆహారమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారికి ఆహారము దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించు వారందరినీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాధువులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇత్తడి తలుపులను పగులగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇనుప గడియలను విడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నాకిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇల్లు కట్టించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమును కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనుల మార్గమును వంకర మార్గముగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కీడును గూర్చి సంతాపమునందువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వైపు తిరిగిన ఎడల బహుగా క్షమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి ఆదరించున్నట్లు ఆదరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి వలె నా యందు జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒకని తగ్గించి ఒకని హెచ్చించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అహంకారులను ఎదిరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులకు కృప అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కాలములను సమయములను మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులకు తెలివి నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ జనులను ప్రేమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనముల అల్లరి చల్లార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేవేల మందికి కృప చూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శోధింపబడు వారికి సహాయము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తొట్రిల్లకుండా మమ్మును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నా రక్షణకర్త, నా దేవుడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యం సఫలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణము వరకు మమ్మును నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, నీవు ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములను సృజించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగును కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సూర్య చంద్ర నక్షత్రములను కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక శక్తి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాటి లేని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను ఆశ్రయించియున్న నా దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమదినమందు నా ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రాణప్రియుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నిలువుగా నడవజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించినారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా, వారి ప్రార్థనలకు జవాబునిచ్చారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డల్ని రక్షించినారు దేవా, అత్యున్నతంగా దీవించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మను కూడా ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి. మమ్మను అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున మీరే వారిని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నాము దేవా. మీ మీదనే ఆధారపడుతున్నాము, మీ వైపే చూస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున మాకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని, శారీరక ఆహారాన్ని మీరే మాకు దయచేయండి ప్రవ్వా. ప్రతి అక్కరను, కొరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడా మేము పాపంలో పడిపోకుండా, మా ఇష్టానుసారంగా జీవించకుండా, మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా యోగ్యులంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు నిలిచి ఉండి బహుగా ఫలించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, నిత్యము మీకు మొరపెట్టే హృదయం కలిగి ఉండుటకు మీరే కృప చూపించండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయుండి సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి బిడ్డలందరినీ రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కని జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించండి దేవా, కృప చూపించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో రకాల కోచింగులు తీసుకుంటున్నారు, దూర ప్రాంతంలో ఉంటున్నారు, రకరకాల పరీక్షలు రాస్తున్నారు. దయచేసి బిడ్డల ప్రతి కష్టాన్ని మీరు దీవించండి. మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లికేషన్స్ పెట్టుకుంటున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. పై చదువుల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని ఇవ్వండి దేవా. వారి ప్రయాణాలలో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభా క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మీ సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే వ్యాపారాలలో తోడుగా ఉండండి దేవా. చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి, అత్యధికంగా ఆశీర్వదించి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ఉద్యోగాలు, చేతి పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. వారి వారి పనులకు, ఉద్యోగాలకు వెళ్తుండగా బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున దేవా వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ప్రయాసానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. వివాహ విషయంలో ఏ ఒక్కరూ మోసగించబడకుండా సహాయాన్ని అందించండి. బిడ్డలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ఇష్టమైనట్లుగా నడుచుకునే కృపను బిడ్డలకు దయచేయమని, శ్రేష్టమైన ఈవిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, ఇరు కుటుంబం వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోండి దేవా. అయ్యా, వివాహంలో అనేక కొరతల్ని మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు సంతోషం, సమాధానం, సహాయాన్ని అనుగ్రహించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే బిడ్డలు పరీక్షలో తక్కువ మార్కులు వచ్చి బాధపడుతున్నారో, ఫెయిల్ అయిన వారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా చదివి చక్కగా పాస్ అయ్యి మంచి మార్కులు సాధించగలుగునట్లుగా మీరే కృప చూపించండి. అయ్యా, జ్ఞానం లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రభా స్కూల్స్లో, కాలేజెస్లో చెప్పిన లెసన్స్ త్వరగా గ్రహించలేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరలోకపు జ్ఞానాన్ని వారికి ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అపవాది నుండి, దుష్టి నుండి, సాతాను అంధకార క్రియల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, భార్య భర్తల మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమను అనుగ్రహించండి దేవా. ఎందరైతే వారి మధ్య కలహాలు, విభేదాలతోటి బాధపడుచున్నారో అట్టి భార్య భర్తలను మీరు దృష్టించండి దేవా. భర్త విషయమై బాధపడే భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య విషయమై బాధపడే భర్తని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది విడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. డైవర్స్ కు సిద్ధమవుతున్నారు దేవా. అట్టి వారందరిలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరలా కలుసుకొని మీ అందు భయం భక్తి కలిగి విశ్వాసం కలిగి జీవించే బిడ్డలుగా కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం కలిగి ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, రక్షణ లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, ప్రతి బానిసత్వం నుండి విడిపించమని, అయ్యా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి జీవితాలలో ఎవరితో చెప్పుకోలేని సమస్యలు ఉంటున్నాయని, మీరు మాత్రమే తీర్చగలిగే శ్రమలుంటున్నాయని ఎంతగానో బాధపడుచుండగా, మీకే మొరపెడుతుండగా, మీ సహాయం కొరకు ఆశ్రయిస్తుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారి పట్ల మేలులు చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్న బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారు, గృహాలు కావాలని కోరుకుంటున్నారు, ఆయా రకాల వస్తువులు, ప్రాపర్టీస్ కలిగి ఉండాలని ఎంతగానో ఆశపడుతుండగా ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి దేవా. మేలైనది, అవసరమైనది వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. అలాగే ప్రవ్వా, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కటి క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే దుఃఖాన్ని తొలగించండి దేవా. సంతోషం, సమాధానం అనుగ్రహించండి దేవా. వారిలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలను, వారి కుటుంబాలను మీరే ఆశీర్వదించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రవ్వా వరుస మరణాలతో, అకాల మరణాలతో బాధపడుచున్నారు దేవా. అట్టి బిడ్డల కుటుంబాలను మీరు ఆదరించండి, వారికి ఓదార్పును దయచేయమని, బిడ్డల కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ దినమున ప్రవ్వా ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్ళాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. సకాలంలో క్షేమంగా వారి గమ్యానికి చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతో, వ్యాధి రోగాలతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి అనారోగ్యాన్ని జయించగలుగునట్లుగా మీరే కృప చూపించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో దేవా ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఆ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని పోషించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని, మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చదువుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో మంది బిడ్డలు స్కాలర్షిప్స్ కోసం ఎదురు చూస్తున్నారు దేవా. స్కాలర్షిప్స్ లేట్ అవుతుందని బాధపడుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల పక్షమున కార్యం జరిగించండి దేవా.
సకాలంలో స్కాలర్షిప్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను బట్టి మానసికంగా కృంగిపోతున్నారు, కలత చెందుతున్నారు, కన్నీటి పర్యాంతమవుతున్నారు, చింత కలిగి బ్రతుకుతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే బిడ్డలు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, సొంత ఇంటి వారి ద్వారా నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో, ద్వేషాల గుండా, వ్యతిరేకతల గుండా వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని ఓదార్చండి దేవా. బిడ్డలకు ఘనతను, గౌరవాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు దుష్ట శక్తుల ప్రభావంతో సాతాన్ అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరే దుష్టు నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది తల్లిదండ్రులు స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టలేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా, బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులకు ఫీజులు తగ్గించే మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కార్పొరేట్ కాలేజీలో, హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలపై ఉన్న ఒత్తిడిని తొలగించండి దేవా. మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలకు కావలసిన క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరే ఈ దినమున కాపాడి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీకు స్తోత్రాలు. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, అవయవ లోపం కలిగిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వికలాంగుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, మీరే వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా నీ బిడ్డలైన వారు చేసే రకరకాల పనులలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎందరైతే సమస్యలతోటి, బాధలతోటి శ్రమల గుండా వెళ్తున్నారో, పరిష్కారం దొరకని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
అయ్యా, శ్రమలలో కృంగిపోతుండగా లేవనెత్తండి దేవా. పడిపోయిన స్థితిలో ఉంటుండగా నీ బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డల కష్టాలను బాధలను సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు భారం నుంచి రక్షించండి దేవా. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే తండ్రి, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవు, కృప చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు దేవా, సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. ఈ దినమున మేము చేసే ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మేము ప్రార్థించడానికి మీరిచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.